Hi and hello friends, మనమైతే ఇప్పుడు చూసేది స్వర్ణముఖి డ్యామ్ అనమాట. ఇది వాకాడులో ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ స్వర్ణముఖి రివర్ అనేది నల్లమలై గేట్స్ నుంచి చంద్రగిరికి వచ్చి, చంద్రగిరి నుంచి తిరుపతికి వచ్చి, తిరుపతి నుంచి రేణిగుంటకు వచ్చి, రేణిగుంట నుంచి ఏరుపాడుకు వచ్చి, ఏరుపాడు నుంచి శ్రీకాళహస్తికి వచ్చి, అక్కడ నుంచి చిత్తూరుకు వచ్చి, అక్కడ నుంచి పెళ్లకూరుకు వచ్చి, అక్కడ నుంచి నాయుడుపేటకు వచ్చి, అక్కడ నుంచి ఓజోలికి వచ్చి, అక్కడ నుంచి వాకాడుకు వస్తుంది అనమాట. ఇంత చరిత్ర ఉందన్నమాట. అక్కడ నుంచి నేరుగా వెళ్ళి కలిసేది వచ్చి మన బే ఆఫ్ బెంగాల్లో అయితే కలుస్తుంది. ఇదన్నమాట దీని ఒక చరిత్ర, మన స్వర్ణముఖి డ్యామ్ ఒక చరిత్ర ఇదన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో అసలు. అసలు వాటర్ అయితే ఇంకా ఫిల్ అయితే కాలేదు, అంటే వాటర్ మొత్తం అయితే రాలేదు. ఇదే జస్ట్ ఇప్పుడు ఎండాకాలం కదా, మొత్తం ఎండిపోయింది అనమాట. ఎండాకాలం కాబట్టి కొంచెం ఎండ ఉంది అంతే. ఈ స్వర్ణముఖి బ్యారేజ్లో ఎప్పుడు కూడా ఫుల్గా వాటర్ అయితే ఉండేది ఎప్పుడు కూడా. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ఎండాకాలం ఒకటి, అది కాకుండా ఆ బ్యారేజ్లో ఉండే గేట్లు చూసారంటే మరీ ఘోరంగా ఉంటాయి. ఆ గేట్లు, ఆ రోపులు, అక్కడ ఎత్తే రోపులు అయినా కానీ అంతా ఇప్పుడైతే మరీ ఘోరంగా ఉంది. కాకపోతే ఈ వ్యూ చూసారు కదా ఎంత బాగుందో. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే నచ్చిందని చెప్పి కామెంట్ చేయండి. మీరు ఇదైతే ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంటుంది, అదిరిపోద్ది అనమాట. అంటే మనం బీచ్కి వెళ్ళాం కదా, బీచ్కి వెళ్ళేసి వస్తా వస్తా దీన్ని విజిట్ చేసాము మీకు చూపించడం కోసం అనమాట. చూసారు కదా ఎంత బాగుందో దూరం నుంచి చూస్తే, కానీ అదే దగ్గర నుంచి చూస్తే కొంచెం బాగుండదు అనమాట. ఓకే ఓకే, అయితే మళ్ళీ మనం వెళ్తూ వెళ్తూ మాట్లాడదాం, ఓకేనా?